హరి ఓం. హరి ఓ చెంబా, ఒక విషయం చెప్తాను. నీకెటు ఖాళీ బ్రెయిన్, నీ నారాయణులనన్నా అర్థం అవుతుందేమో ప్రయత్నించమని. చెంబాకు నీ కుమారుడికైతే బుద్ధి మందం, నాలుక మందం, ఆ మందల దిరిమాలోకానికి ఏది అర్థం కాదు. తనకేది అర్థమైంది అనుకుంటాడు, తనేది అనగలడు మాట, వాటిలో పడిపోతా ఉంటాడు. వాలులో వాలుగా చేప పోయినట్టు. చేపంత స్వచ్ఛమైన ప్రాణితో కూడా నీ కొడుకుని పోల్చకూడదు అన్నాను. ఏమిటి అనంటే అమరావతి, భ్రమరావతి, గ్రాఫిక్స్వతి, కమరావతి వర్సెస్ మూడు రాజధానులు. ఎందుకు ఆ స్ట్రాటజీ నడిచిందో తెలుసా? భావి తరాలకి కూడు కరువు కాకూడదని, 30,000 ఎకరాలు బీడు పడకూడదని, ముందు కాంక్రీట్ జంగిల్ కాకూడదని మూడు రాజధానులు. జగన్ తెలిసే చేశాడో తెలియక చేశాడో, మా మర్మ భాషలో లీడ్ అయ్యి మరి bugging and output and input లాంగ్వేజ్తో lead అయ్యి మరి మూడు రాజధానుల ఆట ఆడాడు, ఆడించాం. ఒకటి విశాఖ, ఒకటి అమరావతి, మూడవది కర్నూలు. అది నిజానికి సమన్యాయం కూడా. అడ్మినిస్ట్రేషన్కి దేనికైనా విజయవాడ లేదా విశాఖ వరకు వెళ్తే న్యాయం కోసం ఇటు చివర కర్నూలు దాకా రావాలి. అప్పుడు వికేంద్రీకరణ. అసలు అదీగాక ప్రతి గ్రామంలో సచివాలయమే పక్కా బిల్డింగ్ ఉన్నప్పుడు, గ్రామ గ్రామాన రాజధాని ఉన్నప్పుడు, రాష్ట్రానికంతా ఒక రాజధాని, అందున అంతా ఆన్లైన్ అయినప్పుడు 30,000 ఎకరాలు ఏమాత్రం అవసరం లేదు. 300 ఎకరాలు చాలు, లేదు 3,000 ఎకరాలు చాలు. అయినా ఏకబిగిన కట్టేస్తారా రాజధాని? ఎప్పుడైనా క్రమంగా విస్తరిస్తుంది. కానీ రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం రైతుల్ని తన్ని కూడా ఇచ్చిన రైతులు, ఆ కమరావతి రైతులు కమరావతి కోసం ఇచ్చారు, కమ్మ రైతులు ఇవ్వని వాళ్ళని తన్ని తీసుకున్నారు, అంటే స్ట్రాటజిక్గా వేధించి మరీ తీసుకున్నారు అన్న మాట కూడా విన్నాను. కాబట్టి మూడు రాజధానులు, అసలే రాజధానే లేకపోయినా సరే, మూడు రాజధానులు ఉన్నా లేకపోయినా, ఒకటే రాజధాని ఉన్నా అది లేకపోయినా పర్వాలేదు, మునిగే రాజధాని మాత్రం వద్దు. రాష్ట్రాన్ని ప్రజల్ని కూడా ముంచేసే రాజధాని మాత్రం వద్దు. కాబట్టి అమరావతి వద్దు బాబోయ్ వద్దు. విజయవాడ గుంటూరు మధ్య పెట్టినా, లేదు వినుకొండ దొనకొండల మధ్య పెట్టినా అదో రాజధాని కావాల్సింది కావాలి. కానీ అమరావతి రాజధానిగా నిర్మింపబడకూడదు. అది.